Hi అండి, how are you? Welcome to QLS, quick learning student. ఈరోజు టాపిక్ అండి Part 4 Center of Gravity, LEA Appointed Person Course Part 4 Center of Gravity. ఒక లోడ్ని సెంటర్ ఆఫ్ గ్రావిటీ ఎలా ఫైండ్ అవుట్ చేయాలో క్యాలిక్యులేషన్ చేద్దామండి. దీంట్లో ఫార్ములాస్ ఉంటాయి, ఫార్ములాస్ ప్రకారంగా క్యాలిక్యులేషన్ చేద్దాం. ఓకేనా? ఫస్ట్ థింగ్ ఏంటంటే సెంటర్ ఆఫ్ గ్రావిటీ యాక్చువల్గా ఏ లోడ్ మ్యానుఫ్యాక్చరర్ ఆడే ఇవ్వాలండి. వాళ్ళు ఇవ్వకపోతే కొన్ని అన్నోన్ లోడ్స్ ఉంటాయి. ఇంకోటి ఇంటర్వ్యూవర్స్ కూడా అడుగుతుంటారు క్వశ్చన్స్ దీనికి. ఎందుకంటే నార్మల్గా ఏ లోడ్కైనా సెంటర్ ఆఫ్ గ్రావిటీ వాళ్ళు ఇచ్చేస్తారు అన్నమాట. ఓకే, వాళ్ళు ఇచ్చేస్తారు. కానీ ఇంటర్వ్యూవర్స్ ఏంటంటే ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ అడుగుతుంటారు, ఫార్ములా ఏంటి, ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అవన్నీ. ఓకే, ఇప్పుడు సెంటర్ ఆఫ్ గ్రావిటీ ఒక చిన్న ఎగ్జాంపుల్తో ఫైండ్ అవుట్ చేద్దాం. ఓకేనా? చూడండి, ఇది object. Actual center of gravity formula ఏంటి? Weight into axis divided by total weight. Okay, weight into axis divided by total weight, ఇది సెంటర్ ఆఫ్ గ్రావిటీ ఫార్ములా. ఇది 3 యాక్సెస్లో కూడా ఫైండ్ అవుట్ చేయాలి. ఓకేనా? Center of gravity find out చేయడానికి 3 యాక్సెస్ కావాలండి. Axis X, axis Y, axis Z. ఈ 3 యాక్సెస్లో కూడా మనం center of gravity find out చేసి ఆ డిస్టెన్స్ ప్రకారంగా అటువైపు మనం మార్క్ చేసుకుందాం. ఓకేనా? ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారాగా ఇది లోడ్. ఓకేనా? సపరేట్ లోడ్, లోడ్ ఏ ఇది, లోడ్ బి ఇది, లోడ్ సి ఇది. ఓకే, ఇది 3 అటాచ్ అవ్వ ఉండి దీనికి center of gravity find out చేయాలి. ఇప్పుడు load A center of gravity డిఫరెంట్గా ఉంటుంది, load B center of gravity డిఫరెంట్గా ఉంటుంది, load C center of gravity డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే వెయిట్స్ డిఫరెంట్ అయితే సెంటర్ ఆఫ్ గ్రావిటీ కూడా డిఫరెన్స్ అయిపోద్ది, ప్లస్ డైమెన్షన్స్ కూడా డిఫరెన్స్. దాని మెయిన్ డైమెన్షన్స్ డిఫరెన్స్ అయితే సెంటర్ ఆఫ్ గ్రావిటీ కూడా డిఫరెన్స్ అయిపోద్ది. ఓకేనా? ఇది చూడండి, లోడ్ ఏ, ఇది ఏ, దీని డైమెన్షన్స్ అలాగా 1.2, 1.5, 1. లోడ్ బి ఎంత? 5 టన్స్ ఇది లోడ్ ఏ. లోడ్ బిది ఎంత? 1.6. ఇది అలాగే ఉంటుంది. ఇక్కడ నుంచి ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ 1.6. అండ్ ఈ విత్ అయితే 1.5 ఉంటుంది. హైట్ చూడండి 1.3 మీటర్స్ హైట్. ఓకేనా?
లోడ్ బిది. లోడ్ సిది సేమ్. ఈ విత్ అయితే 1.5 ఉంటుంది, హైట్ 1.7, లెంత్ 1.5. ఓకే, ఇప్పుడు ఈ లోడ్కి 3 యాక్సెస్ ఉన్నాయండి. ప్రతి యాక్సెస్లో మనం center of gravity find out చేయాలి. ఈ లోడ్కి 3 యాక్సెస్ ఉన్నాయి. ఎక్స్ యాక్సిస్ ఇలాగా, why axis ఇలాగా, జెడ్ యాక్సిస్ ఇలాగా. ఈ పొజిషన్స్లో మేము సెంటర్ ఆఫ్ గ్రావిటీ ప్రతి లోడ్ది కనుక్కోవాలి ఫస్ట్. దాని తర్వాత కంబైన్ చేసి ఒక పాయింట్ పెట్టాలి ఎక్కడ సెంటర్ ఆఫ్ గ్రావిటీ వస్తుందో. ఓకే, ప్రతి యాక్సిస్లో కూడా మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఇప్పుడు సెంటర్ ఆఫ్ గ్రావిటీ ఫార్ములా ఏంటి? Weight into axis. Weight into అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ యాక్సిస్లో తీసుకున్నాం వెయిట్, ఒక ఆబ్జెక్ట్ వెయిట్, ఇది A object weight plus axis. Axis అంటే ఎక్స్ యాక్సిస్ కదా, దీని సెంటర్కి మనం పాయింట్ తీసుకోవాలి, అంటే ఈ డిస్టెన్స్ కావాలి మాకు. వెయిట్ ఇంటూ ఎక్స్ యాక్సిస్ అంటే ఈ డిస్టెన్స్. ఓకే, సేమ్ అలాగా why axis అలాగా వెయిట్ 1ది, సేమ్ వెయిట్ 2ది కూడా, వెయిట్ బిది కూడా చూసుకోండి. ఓకే, వెయిట్ బిది ఎంత, వెయిట్ ఎంత 13 టన్. యాక్సిస్ దీని సెంటర్ ఇక్కడికి వస్తుంది, ఇక్కడ నుంచి ఇక్కడికి distance. Okay, same weight C, weight సిది X axis, దీని సెంటర్ ఎంత ఇక్కడికి వస్తుంది, దీని వెయిట్ ఎంత 7.5 ఇక్కడికి వస్తుందండి, 7.5 ఇంటూ డిస్టెన్స్. ఓకేనా, ఇలాగా ఒక్కొక్క పార్ట్ కనుక్కొని వెళ్దాం. ఓకే, ఫస్ట్ ఎక్స్ యాక్సిస్ కనుక్కుందాం. ఓకే, ఒక టేబుల్ క్రియేట్ చేసుకోండి first. Center of gravity, center of gravity sections, sections ABC ఇది సేమ్ చూడండి, ABC. Okay, అదే సెక్షన్స్ ఇక్కడ రాసాం ABC. Next wait, ఏదంట 5 టన్, బిదంత 13 టన్, సిదంట 7.5 టన్. ఓకే, ఏదంట 5, B 13, C 7.5. Okay, same దీనికి టోటల్ వెయిట్ అంతా 25.5 టన్స్. అంటే టోటల్ లోడ్, ఈ లోడ్ 25.5 టన్స్ అంది మొత్తం కంబైన్ చేసుకుని మొత్తం 25.5 టన్స్ మనం center of gravity find out చేసి లిఫ్ట్ చేయాలి. ఓకేనా, ఇప్పుడు జస్ట్ ఈ ఫామ్లో center of gravity find out చేస్తున్నాం. ఫస్ట్ ఎక్స్ యాక్సిస్, ఇక్కడ చూడండి 3 ఫార్ములాస్ ఉన్నాయి. First X axis, Y axis, Z axis. Formula సేమే, వెయిట్ ఇంటూ యాక్సిస్ అని ఉంది. Weight into X axis divided by total weight. Same formula, same. Weight into Y axis divided by total weight, weight into Z axis divided by total weight. Formula మూడు సేమే, కానీ ఒక్కొక్క యాక్సిస్ లో ఒక్కొక్కసారి మనం ఫైండ్ అవుట్ చేసుకుని వెళ్ళాలి. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ ఈ టేబుల్ చూసారు కదా, ఈ టేబుల్ ఏంటంటుంది? సెక్షన్ వెయిట్, దాని తర్వాత X axis weight into X axis కనుక్కోవాలి. దాని తర్వాత Y axis weight into Y axis, Z axis weight into Z axis. ఇవి అలా కనుక్కొని వెళ్దాం. ఓకేనా? ఒక్కొక్క పార్ట్ ఫస్ట్ ఎక్స్ యాక్సిస్ కనుక్కుందాం, అంటే ఈ పార్ట్ కనుక్కుందాం, ఇది ఇది. ఓకే పదండి. Center of gravity X axis. X axis అంటే ఈ యాంగిల్ వస్తుంది, ఈ డైరెక్షన్ లో వస్తుంది ఎక్స్ యాక్సిస్. ఓకే, ఇది X axis. Section A weight అంతా 5, section A weight 5 tons. Okay, center of gravity X axis అంటే ఎక్స్ యాక్సిస్ లో సెంటర్ ఎక్కడికి వస్తుంది? ఇక్కడికి వస్తుంది. చూడండి, ఈ పాయింట్కి వస్తుంది సెంటర్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది రెక్టాంగిల్ అనుకోండి, ఇలాగా మీకు తెలిసిందే కదా సెంటర్ ఇక్కడికే వస్తుందని. ఈక్వల్ లోడ్ మొత్తం 5 టన్ అయితే సెంటర్ ఇక్కడికే వస్తుంది. దాని తర్వాత ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ ఆ సెంటర్కి డిస్టెన్స్ ఎంత? 0.6. ఇక్కడ 0.6 వేసాం. ఇప్పుడు ఆబ్జెక్ట్ బి, ఆబ్జెక్ట్ బి అంటే ఈ ఆబ్జెక్ట్ బి వెయిట్ ఎంత? 13 టన్స్. ఓకే, దీని 13 టన్స్. ఇప్పుడు ఆబ్జెక్ట్ బి సెంటర్ అది ఇది, ఆబ్జెక్ట్ బి సెంటర్ ఇది కదా. ఇప్పుడు సేమ్ ఇక్కడ నుంచి డిస్టెన్స్ చూడాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి డిస్టెన్స్ ఎంత? 2 మీటర్స్. 2 మీటర్స్ అలాగొచ్చింది ఈ డయాగ్రామ్ లో చూడండి. ఇది 1.5, 1.2 ప్లస్ దీని హాఫ్ 1.6 హాఫ్ అంటే ఇక్కడికి వస్తుంది కదా, 1.6 హాఫ్. 1.6 హాఫ్ ఎంత అయింది? 0.8. 1.2 ప్లస్ 0.8 చేస్తే 2 మీటర్స్ వస్తుంది. సేమ్ ఇలాగే ఇక్కడ 1.2 టోటల్ ఇది, ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ 0.8, టోటల్ 2 మీటర్స్ వచ్చింది. ఓకేనా? అంతే, ఆ 2 మీటర్స్ ఇక్కడ ప్లేస్ చేస్తున్నాం మనం. ఆ 2 మీటర్స్ ఇక్కడ ప్లేస్ చేస్తున్నాం. Okay, next object C. Object C అంటే ఇది వెయిట్ సి. వెయిట్ ఎంత? 7.5 టన్. ఇది 7.5 టన్. ఇప్పుడు దీని సెంటర్ ఎంత? ఇది ఈ పాయింట్ దీని సెంటర్. ఇప్పుడు ఇక్కడ నుంచి టోటల్ డిస్టెన్స్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత?
3.6. 3.6 అలాగ వచ్చింది. ముందు డ్రాయింగ్కి వెళ్దాం చూడండి. ఇది 1.2, ఇది 1.6, ఎంత అయింది? 2.8 అయింది. 2.8 మైనస్ 2.8 ప్లస్ దీని హాఫ్ 1.5, ఇక్కడ సెంటర్ ఆఫ్ గ్రావిటీ వస్తుంది కదా, 1.5 హాఫ్ ఎంత? 1.5 హాఫ్ అంటే 0.75, అంటే 0.8 తీసుకోండి. అంటే ఎంత అయింది టోటల్గా? 3.6 అయింది కదా, 3.6 అయింది. ఓకే, ఇప్పుడు ఈ రో ఈజీగా అర్థమైంది కదండి. ఈ రో అర్థం చేసుకోండి, ఈజీగా మీకు అర్థమైపోద్ది. ఈ 0.6 ఎక్కడ వచ్చింది? స్టార్టింగ్ నుంచి ఫస్ట్ ఆబ్జెక్ట్ సెంటర్. 2 ఎక్కడ వచ్చింది? ఇదే స్టార్టింగ్ నుంచి second object center. Distance already first drawing లో మీకు చూపెట్టాను. 3.6 ఎక్కడ వచ్చింది? ఇదే స్టార్టింగ్ నుంచి third object center. Okay, now ఇప్పుడు వెయిట్ ఇంటూ ఎక్స్ యాక్సిస్ అంటే ఇది ఇంటూ ఇది, 5 ఇంటూ 0.6 ఎంత? 3, 13 ఇంటూ 2 ఎంత? ఇది 26, 7.5 ఇంటూ 3.6 చేస్తే 27. ఓకే, 27. టోటల్ వాల్యూ ఎంత? టోటల్ వాల్యూ 56. అంటే ఇది ప్లస్ 3 ప్లస్ 26 ప్లస్ 27 చేస్తే 56 వచ్చింది. ఓకేనా? ఇప్పుడు ఫార్ములా ఏంటి? సెంటర్ ఆఫ్ గ్రావిటీ ఫార్ములా ఏంటి? Weight into axis divided by total weight. Same X axis లో ఇదే ఫార్ములా వేద్దాం. X axis is equals to center of gravity is equals to weight into X axis divided by total weight. Okay, weight ఎంత? ఇక్కడ 56. ఓకే, అంటే weight into X axis already find out చేసాం కదా, ఇదిగోండి వెయిట్ ఇంటూ ఎక్స్ యాక్సిస్, ఇదే weight into X axis. Weight into X axis ఎంత? 56. ఇదే weight into X axis 56. Okay, 56 ton meter అంటే వెయిట్ 5 టన్స్, ఇది 0.6 అంటే టన్ మీటర్స్ వాల్యూ, దీనికి యూనిట్స్ అంటారు దీనికి. ఓకే, టోటల్ వెయిట్ అంట 25.5, 25.5 టోటల్ వెయిట్. ఓకే, అంటే 56 డివైడెడ్ బై 25.5 చేస్తే 2.919 మీటర్స్ వచ్చింది. ఓకే, అంటే ఎక్స్ యాక్సిస్ లో సెంటర్ ఆఫ్ గ్రావిటీ ఎంత డిస్టెన్స్ లో ఉంది? ఇక్కడ నుంచి 2.19 అంటే 2 మీటర్స్, ఇది 19 అంటే ఇక్కడ వచ్చింది ఎక్స్ యాక్సిస్ ఎక్కడ. ఓకే, ఇప్పుడు why axis find out చేద్దాం కదా. ఇప్పుడు why axis find out చేద్దాం. సేమ్ డయాగ్రామ్, సేమ్ ఎవ్రీథింగ్. ఇప్పుడు why axis. Okay, పదండి.
Section A, B, C same. Section A weight ఎంత? 5 టన్స్, బిది 13 టన్స్, సిది 7.5 టన్స్. ఓకే, ఇప్పుడు సెంటర్ ఆఫ్ గ్రావిటీ why, ఇది డిస్టెన్స్ అండి, గుర్తుపెట్టుకోండి. Center of gravity Y axis. ఇప్పుడు why axis లో సెంటర్ ఆఫ్ గ్రావిటీ ఎంత ఎక్కడ ఉంది? ఈ ఆబ్జెక్ట్ the, object A wait ఏది సెంటర్ ఆఫ్ గ్రావిటీ ఎక్కడ ఉంది? టోటల్ ఎంత? 1.5. సారీ, టోటల్ ఇది why axis అండి, ఇది why axis. Okay, total ఎంత? టోటల్ 1 మీటర్, అంటే 1 మీటర్కి హాఫ్ ఎంత? 0.5. ఓకే, అంటే ఇక్కడ నుంచి ఈ డైరెక్షన్లో ఈ సెంటర్లో ఎక్కడో సెంటర్ ఆఫ్ గ్రావిటీ ఉంటుంది. అంటే కింద నుంచి పైకి ఎంత? 0.5 మీటర్స్. ఓకే, అది 0.5 వేసాం ఆబ్జెక్ట్ ఏది. ఇప్పుడు ఆబ్జెక్ట్ బి అంటే ఈ దీనిది, ఈ ఆబ్జెక్ట్ బి కింద నుంచి అంటే కింద నుంచి పైకి నార్మల్గా అయితే 3 మీటర్స్ హైట్, దాని హాఫ్ 0.5 అంటే సెంటర్ ఆఫ్ గ్రావిటీ 0.5లో ఉంటుంది ఎక్కడో ఒక దగ్గర. ఓకే, 3 0.5 కాదు 1.5, 3 కదా, 3కి హాఫ్ 1.5, అక్కడ సెంటర్ ఉంటుంది కదా, సేమ్ 1.5, అదే 1.5 ఇక్కడ వేసాం. Now section C, section C అంటే వెయిట్ సి అనుకోండి దీనికి. దీని వెయిట్ అంతా 7.5 టన్స్, 7.5 టన్స్. దీని హాఫ్ నార్మల్గా అయితే హైట్ ఎంత వచ్చింది? 1.7, 1.7, దీని హాఫ్ 0.9. ఓకే, ఈ 0.9 ఇక్కడ ప్లేస్ చేసాం. ఇప్పుడు అర్థమైందండి. Center of gravity Y axis అలాగొచ్చింది. 0.5 అంటే దీని center 1 meter center, or object B 1.5 అంటే 3 మీటర్స్కి హాఫ్ సెంటర్కి వచ్చేస్తుంది ఇక్కడికి. Same object C 1.5, దీని హాఫ్ ఎంత? 1.7, హాఫ్ ఎంత? 0.9, అదే 0.9 ఇక్కడ వేసాం. Okay, now weight into Y axis find out చేద్దాం. Weight into Y axis, weight into Y axis చేస్తే 0 5 into 0.5 2.5, 13 into 1.5 19.5, 7.5 into 0.9 6.75 75 meters. టోటల్గా క్యాలిక్యులేట్ చేస్తే 28.75 వచ్చింది. అంటే ఈ 2.5 plus 1 19.5 plus 6.75 total calculate చేస్తే 28.75 వచ్చింది. ఓకే, 28.75. ఇప్పుడు ఫార్ములాలో ఇదే వాల్యూస్ వేద్దాం. సెంటర్ ఆఫ్ గ్రావిటీ ఫార్ములా ఏంటి? Weight into axis divided by total weight. Weight into axis అంటే why axis కనుక్కుంటున్నాం కాబట్టి ఇప్పుడు why axis వేద్దాం. Okay, weight into Y axis formula ఏంటి? ఇదిగోండి, weight into Y axis formula 28.75. ఇప్పుడు టోటల్ వెయిట్ ఎంత? టోటల్ వెయిట్ ఇది 25.5, 25.5. ఓకే, డివైడెడ్ బై 1, డివైడ్ చేస్తే 1.13 మీటర్స్ వచ్చింది. అంటే ఇది కింద నుంచి 1.13 ఎక్కడో ఇక్కడ ఈ డిస్టెన్స్ లో మాకు సెంటర్ ఉంటుంది why axis లో. ఓకే, ఈ పొజిషన్ లో ఎక్కడో ఇది 1.5 కదా, దీని కిందనే ఉంటుంది 1.3 ఎక్కడో. ఓకే, ఇప్పుడు why axis find out చేసాం. ఇప్పుడు జెడ్ యాక్సిస్ ఫైండ్ అవుట్ చేద్దాం. ఓకే, జెడ్ యాక్సిస్ మాకు ఈ సైడ్. ఓకే, ఈ ఏరియా జెడ్ యాక్సిస్ అంటాం దీనికి. Same section A, section B, section C. Section A, B, C. Weight ఎంత? 5 tons, 13 tons, 7.5 tons. Okay, ఇప్పుడు ఏం ఫైండ్ అవుట్ చేయాలి మనం? ప్రతి వెయిట్ జెడ్ యాక్సిస్ లో సెంటర్ ఫైండ్ అవుట్ చేయాలి. అది అలా ఫైండ్ అవుట్ చేస్తాం. జెడ్ యాక్సిస్ విత్ ఎంత? 1.5. 1.5, 1.5 హాఫ్ ఎంత? 1.5కి హాఫ్ 0.75. నేను 0.8 రౌండ్ ఫిగర్ వేసుకున్నాను, 0.8. ఓకే, అంటే ఇది 1.5, ఇది కూడా 1.5, ఇది విత్ కూడా టోటల్ ఒకటే కాబట్టి 1.5, అంటే టోటల్గా 0.8 0.75 వస్తుంది. యాక్చువల్గా నేను ఇక్కడ 0.8 వేసాను రౌండ్ ఫిగర్గా, కానీ 0 క్యాలిక్యులేషన్లో మనం 0.75 వేద్దాం. ఓకే, 1.5కి 1.5కి హాఫ్ ఎంత? 0.75. ఇదిగోండి 0.75. ఇప్పుడు ఫార్ములా ఏంటి? ఇప్పుడు weight into Z axis, weight into Z axis 5 into 0.75 అంటే 3.75. Weight into 13 into 0.75 9.71 75 75 7.5 into 0.75 5.63. ఇది వాల్యూ. ఇప్పుడు టోటల్గా వాల్యూ చేస్తే, ప్లస్ చేస్తే టోటల్గా centre of gravity Z axis చేస్తే 19.16 వచ్చిందండి. ఓకే, 19.13 వచ్చిందండి. ఓకే, దీని యూనిట్స్ ఎంత? Tons per metre. దీని యూనిట్ ఎంత? టన్. ఓకే, ఇక్కడ రాసిన చూడండి, tons per metres divided by tons, అంటే టన్స్ పర్ మీటర్ అంటే ఇది. ఇప్పుడు ఫార్ములా చూసుకోండి, center of gravity weight into axis divided by total weight. Z axis formula ఏంటి? Weight into Z axis divided by total weight. Weight into Z axis ఎంత వచ్చింది మనకి? 19.13 tons per meter, 19.13 ton per meter divided by 25.5. Total weight అంటే 25.5 tons, 25.5 ఇక్కడ టన్స్. ఈ టన్ ఈ టన్ క్యాన్సిల్ అయిపోతే మీటర్స్ మిగులుతుంది. ఓకే కదా, ఇక్కడ ఓన్లీ మీటర్స్ మిగిలింది. ఇప్పుడు 19.13 divided by 25.5 చేస్తే చూడండి వాల్యూ 0.5 రావాలి. ఎందుకంటే దీని టోటల్ విత్ ఒకటే కదా, ఎక్కడైనా మనం ఇదే రావాలి 0.5 అని. ఓకే, ఇప్పుడు ఇదే వాల్యూ టేబుల్లోకి వేద్దాం. ఈ టేబుల్ సేమ్ నేను క్యాలిక్యులేషన్ స్టార్టింగ్ చూపెట్టాను కదా, Center of gravity X axis ఎంత వచ్చింది? 556 tons per meter square. ఈ టోటల్ వాల్యూస్ ఒక టేబుల్లో వేసి మీకు చూపెట్టానండి. ఇప్పుడు ఇది యాక్చువల్గా మాకు వాల్యూస్ వచ్చింది. Center of gravity X axis ఎంత వచ్చింది? 2.19 meters. చూడండి, 2.19 meters X axis, Y axis 1.13, Z axis 0.75. Same X axis 2.1719, Y axis 1.11, Z axis 0.7. ఇప్పుడు ఇదే వాల్యూస్ ఇక్కడ హైలైట్ చేసుకోవాలండి. ఎక్స్ యాక్సిస్ డిస్టెన్స్ అంతా 2.19 అంటే ఇక్కడ 2.19, ఈ ఏరియాలో 2.19 వచ్చింది. వై యాక్సిస్ 1.11 అలా why axis 1.11 అలా పైకి వెళ్తే 1.11. ఓకే, డిస్టెన్స్ ఇది ఈ why axis ఇది 1.11, ఇది ఎక్స్ యాక్సిస్ ఎంత 2.19. ఇప్పుడు జెడ్ యాక్సిస్, జెడ్ యాక్సిస్ అంటే ఈ సెంట్ ఇలాగ వెళ్ళిపోండి, ఇలాగ తీసుకుంటే జెడ్ యాక్సిస్ 0.75 వచ్చింది. 0.75 అంటే ఈ పాయింట్ ఇక్కడ వాల్యూ వస్తుంది మీకు తీసుకుంటే. దీన్ని స్ట్రైట్గా మనం హుక్ అటాచ్ చేయాలండి. అప్పుడు మీకు దీన్ని స్ట్రైట్గా హుక్ అటాచ్ చేసి ఇక్కడ నుంచి మనం స్లింగ్ అవన్నీ ప్లేస్ చేసుకోవడమే. ఓకే, అర్థమైందండి సెంటర్ ఆఫ్ గ్రావిటీ ఎలా ఫైండ్ అవుట్ చేయాలో. ఇది క్యాలిక్యులేషన్ మెథడ్. నార్మల్గా మీకు ఏంటంటే మ్యానుఫ్యాక్చరర్ మీకు సెంటర్ ఆఫ్ గ్రావిటీ లోడ్స్ ఇచ్చేస్తాడు, కానీ మీకు ల్యాబ్ ఉండకపోతే మీరు ఇలా క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చండి. ఏదైనా మీరు ఇంత ఈజీగా క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇది మీకు చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, చాలా ఈజీ ఇది మీకు కనుక్కోవడం వాల్యూస్. ఓకే.
సెంటర్ ఆఫ్ గ్రావిటీ ఎలా ఫైండ్ అవుట్ చేయాలో ఏం లేదండి, జస్ట్ ఈ ఒక్క ఫార్ములా చేసుకుంటే, అంటే సెంటర్ ఆఫ్ గ్రావిటీది ఈ ఒక్క ఫార్ములా మీరు పెట్టుకుంటే మొత్తం వాల్యూస్ వచ్చేస్తుంది, X axis, Y axis, Z axis. ఓకేనా? Thanks for watching అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవరైనా రిగ్గింగ్ సెక్షన్లో ఉంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. Thank you, thank you very much అండి.